ఇమ్మానుయేలు మనకు తోడు అన్న అనుభవంలో మనం ఉన్నామా? ఇమ్మానుయేలు నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తున్నాడు అనే అనుభవంలోనికి మనం రావాలంటే తప్పకుండా మనము చాలా త్యాగం చేయాల్సి ఉంటుంది. చూడండి, యెహోషువని, మోషేని దేవుడు తోడుగా ఉండి నడిపించిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు దేవుని నిమిత్తమై సమర్పణ కలిగి త్యాగబుద్ధితో దేవుని పక్షముగా నిలబడి పోరాడినందువలన దేవుడు వారికి తోడుగా ఉండి వారి ద్వారా దేవుడు మహిమ పొందారు. వారిలో ఉండి దేవుడు మహిమను, ఆయన ప్రత్యక్షతను చూపించారు. కాబట్టి దేవుడు ఇమ్మానుయేలుగా నీతో ఉండాలని ఆశపడుతున్నారు. మనము కావాలి దేవునికి. యెహోషువ లాంటి వారు కావాలి, మరియ లాంటి వారు కావాలి.